జీరో ఉగ్రవాదం అనే పేరుతో కేంద్ర బలగాలు చేస్తున్నటువంటి అనేక రకాల ఆపరేషన్లతో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ని జల్లెడ పట్టేస్తున్నారు. అందులో కిష్త్వాడ్ అనే ఒక ప్రాంతాన్ని, అదంతా కూడా పర్వతాలతో కూడినటువంటి ప్రాంతం, ఆ ప్రాంతాన్ని పూర్తిగా పారామిలిటరీ, సిఆర్పిఎఫ్, రాష్ట్రీయ రైఫిల్స్, అలాగే కశ్మీర్ పోలీసులు అందరూ కలిసి డ్రోన్లు, హెలికాప్టర్లతో మొత్తం ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టేశారు. ఈ ప్రాంతంలో ఇప్పుడు ఉగ్రవాదులు ఉన్నట్లుగా పక్క నిఘా సంస్థ నుంచి ఆ సమాచారం రావడంతో ఈ విధంగా ఆపరేషన్ అయితే చేపట్టారు. ఇప్పటికే operation Mahadev, operation Shivashakti, operation Akhal పేరుతో అనేక ఆపరేషన్లు చేస్తున్నటువంటి మన భద్రతా బలగాలు అయితే జమ్మూ కాశ్మీర్లో ఒక్క ఉగ్రవాది కూడా ఉండకూడదు, ఒక్కడైనా సరే ఉంటే మొత్తం దేశం నుంచి ఉన్నటువంటి అందరూ కూడా భద్రతా బలగాలు ఇందులో పాల్గొని దాదాపు 20,000 మంది భద్రతా బలగాలు ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ మొత్తం చుట్టుముట్టేసి ఉగ్రవాది అనేవాడు ఉండకూడదు, ఇంకా ఉగ్రవాదం ఉండకూడదు, పూర్తిగా జీరో ఉగ్రవాదంకి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్లో భద్రతా బలగాలు అయితే రాత్రి అనక పగలనక 2 షిఫ్ట్లలో 2 బ్యాచ్లు పనిచేస్తూనే ఉన్నాయి. ఇంతేకాకుండా జమ్మూ కాశ్మీర్ పిఓకే ఏదైతే సరిహద్దు ఉందో ఆ సరిహద్దుల్లో కూడా మన వాళ్ళు పూర్తిగా నిఘా ఏర్పాటు చేశారు, అటు నుంచి ఎవరు కూడా ఉగ్రవాదులు రాకూడదని. అంతేకాదు అంటే మంచు పూర్తిగా మంచుతో కప్పబడినటువంటి చెట్లు, ప్రాంతాలు, పర్వతాలు పూర్తిగా మంచుతోటి కప్పబడినటువంటి ప్రదేశాలను కూడా వాళ్ళు అక్కడ జల్లెడ పట్టేసి అక్కడ కూడా నిఘా వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఎందుకంటే అలాంటి ప్రాంతం నుంచే ఉగ్రవాదులు కిందకు వస్తున్నారనమాట. అందుకని ఈ మొత్తం 4 రకాల దళాలు కూడా పూర్తిగా సంయుక్త ఆపరేషన్ చేస్తూ ఉగ్రవాదులకి పూర్తి ఊపిరాడకుండా చేసేస్తున్నాయి.